Praise the Lord. nijamainswaram జనవరి 15, 2026 Holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నేను నీకు తోడై ఉన్నందున వారు నీపై నీ విజయము పొందజాలరు. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయం 19వ వచనము. ప్రియమైన దేవుని వార్లారా, దేవుడు యిర్మీయాను బాలుడుగా ఉన్నప్పుడే తన పనికి పిలుచుకున్నప్పుడు యిర్మీయా గారు నేను బాలుడును, నాకు పని చేత కాదని చెప్తారు. అలాంటప్పుడు దేవుడు అంటాడు, బాలుడు అని అనవద్దు, నేను నిన్ను ఇశ్రాయేలుకు నా మాటలు నేను చెప్పేవన్నీ కూడా ప్రకటించటానికి నియమించుకున్నాను. ఇదిగో నీకు వారి మీద అధికారాన్ని ఇస్తాను, నువ్వు ఏది అయితే ఏది అనుకుంటావో అది జరుగుతుంది అన్నట్లుగా దేవుడు యిర్మీయాకి సెలవిస్తారు. ప్రియమైన దేవుని వారులారా, ఇక్కడ మనం కూడా చూసుకుంటే మనలను కూడా దేవుడు నియమించుకున్నప్పుడు, మనలను కూడా దేవుడు తన పనికి పిలుచుకున్నప్పుడు మనం కూడా సాకులు చెప్పి తప్పించుకోవడానికి చూస్తున్నామా? దేవుడు నియమించిన పనికి మనము ఎదురు వెళ్లకుండా మనం తప్పించుకుంటున్నామేమో ఆలోచించాలి. అలాగే దేవుడు యిర్మీయాను బాలుడిగా ఉన్నప్పుడు పిలుచుకున్నారు. ఈరోజు యవ్వన ప్రాయంలో దేవుడు మనల్ని పిలుచుకున్నప్పుడు మనము ఇక మాకు పని చేత కాదు, మేమేమీ చేయలేము అని మోషేలాగా ఈ యిర్మీయా గారిలాగా మనం కూడా తప్పించుకోవడానికి చూస్తున్నామేమో ఆలోచించండి. దేవుడు యిర్మీయాకు అంటారు, నువ్వు ఏది అంటే అది జరుగుతుంది, అలాంటి అధికారాన్ని నీకు ఇస్తాను, రాజ్యం మీద అధికారం ఇస్తాను అని అంటున్నారు. ఈరోజు మనల్ని కూడా రాజ్య స్థాపనకు, సంఘ స్థాపనకు అధికారులుగా నియమించారేమో. అనేకులకు దేవుని వాక్కును ప్రకటించి ఆయన యొక్క ఉన్నతమైన ఔన్నత్యాన్ని ప్రకటించి వారిని చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించటానికి, రప్పించటానికి మనల్ని దేవుడు నియమించి వాడుకోవడానికి ఇష్టపడుతున్నప్పుడు మనం వెనక్కు అడుగు వేస్తున్నామేమో ఆలోచించండి. దేవుడు మనకు కూడా అధికారాన్ని ఇచ్చారు. భూమి మీద నువ్వు దేనిని బంధిస్తావో అది పరలోకమందు బంధింపబడుతుంది, భూమి మీద దేనిని విప్పుతావో అది పరలోకమందు విప్పబడుతుందన్న గొప్ప అధికారాన్ని మనకిచ్చి ఉన్నప్పుడు రాజ్య స్థాపనకు మనల్ని దేవుడు వాడుకోవడానికి ఇష్టపడుతున్నప్పుడు మనము ముందుకు వెళ్ళాలే తప్ప వెనక్కి వెళ్ళకూడదు. నాగిట మీద చేయి వేసి వెనుక తట్టు చూసేవారు మరి దేవుని రాజ్యానికి పాత్రులు కాదని ప్రభు సెలవిస్తున్నారు. మనం కూడా అటువంటి పరిస్థితులు ఉంటే ఇప్పుడే దేవుని పనికి సిద్ధమై దేవుని యొక్క రాజ్య స్థాపనకు, రాజ్య వ్యాప్తికి మనము కూడా దేవుని మాటలు ప్రకటించి అనేకులను రక్షించేవారుగా మనం ఉండాలని వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.